హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. హాఫ్ కప్పు నెయ్యి వేసుకుని కప్పు గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు అలా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక కప్పు బెల్లం వేసుకొని ఇప్పుడు రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. పాకం ఏమి రావక్కర్లేదండి, కొంచెం జిగురు వస్తే చాలండి. ఆ వేగిన పిండిలో ఇప్పుడు పాకం వేసుకుని ఇప్పుడు ఉడికిందండి. ప్యాన్ నుండి డివైడ్ అయిపోయింది. ఇప్పుడు మౌల్లోకి వేసేసుకున్నానండి. ఎమ్మటే డిమోల్డ్ చేసేసానండి, వచ్చేసింది. అయితే ఆరాలండి, ఇంకా ఇంకా ఆరితే పర్ఫెక్ట్గా ముక్కలు వస్తాయండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nirmala Popuri, thank you for watching. కొంచెం ఆరితే చక్కగా వస్తాయండి.